వరంగల్ ఎంజీఎం దవాఖానలో సుమలత అనే ఉద్యోగినిపై జరిగిన ఘటనకు వరంగల్ పశ్చిమ mla నాయిని రాజేందర్ రెడ్డి మంగళవారం స్పందించారు. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. సుమలతపై దాడి చేసిన రాజమ్మ అనే మహిళ గతంలో ఎంజీఎంలో విధులు నిర్వహిస్తున్నప్పటికీ తనపై ఉన్న అభియోగాల పట్ల విధులను తొలగించడం జరిగిందన్నారు. ఎవరైనా ఇలాంటి ఘటనకు పాల్పడితే రౌడీ షీట్ ఓపెన్ చేయాలన్నారు.
నమస్కారం. హనుమకొండ జిల్లాలో ఎంజీఎంలో జరిగినటువంటి సుమలతపై దాడి, దాన్ని నిజంగా కూడా చాలా విషాదకరం, ఖండిస్తున్నాం దాన్ని. మరి అదేవిధంగా అధికారులకు కూడా చెప్తూ, మేము రాజమ్మ ఎవరైతే గతంలో కూడా 2 ఏళ్ల కిందనే ఎంజీఎంలోకి తీసివేయడం జరిగింది, వారిని ఎంజీఎంలోకి రావద్దని కూడా గతంలో కలెక్టర్ ఆదేశించడం జరిగింది. వారు వచ్చి ఏదైతే దాడి చేశారో దాని మీద అవసరమైతే ఇట్లాంటి దాడులు చేస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము అధికారులతో చర్చించి వారికి ఆదేశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.